To my channel Chuddam randi. ముందుగా నా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్యాన్ పెన్తో షేర్ చేయండి. ఈరోజు శుక్రవారం ఉదయం టైం 10 గంటలు. అందుకే ముందుగా మీకు అందరికీ hi, nice Friday and nice good morning. అంతేకాకుండా అందరికంటే ముందుగా మీ అందరికీ భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. ఓకే, రాబోతున్న సంక్రాంతికి మన తెలుగు ఇండస్ట్రీ నుంచి 4 సినిమాలు రిలీజ్ అవబోతున్నాయి. ఆల్రెడీ 2 రంగంలో దిగేశాయి. నా సామి రంగ జనవరి 14 వస్తుంది. ఇప్పుడు రంగంలో దిగిన సినిమాలు ఏమంటే మన ప్రిన్స్ మహేష్ బాబు గారి గుంటూరు కారం మరియు హనుమాన్, తేజ సజ్జు నటించిన హనుమాన్ చిత్రం కూడా గ్రాఫిక్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఈరోజే చూసొచ్చాను, చాలా బాగుంది సినిమా. బెనిఫిట్స్ గుంటూరు కారం కూడా చాలా బాగుంది. రేపు విక్టరీ వెంకటేష్ గారి సైంధవ్ సినిమా కూడా రిలీజ్ కాబోతుంది. అది డాక్టర్ ఫాదర్ సెంటిమెంట్తో ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, సైన్స్ ఫిక్షన్ లెవెల్లో ఉంటుంది. అంతేకాకుండా మరి సంక్రాంతికి అచ్చమైన సంక్రాంతి సినిమా నా సామిరంగ, కింగ్ నాగార్జున, అల్లరి నరేష్, రాజ్ తరుణ్, ఆచికా రంగనాథ్ మొదలగు వారు నటించిన సూపర్ డూపర్ హిట్ సినిమా మరో సోగ్గాడే చిన్నాయన లాంటి బ్లాక్ బస్టర్ అయిపోతుంది. ముందుగా ఆ సినిమాకు సక్సెస్ కావాలని ఆ సినిమా డైరెక్టర్ విజయ్ బిన్నీకి, కింగ్ నాగార్జున గారికి, ఆల్ టీంకి, కీరవాణి గారికి, చంద్రబోస్ గారికి అందరికీ సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా Chuddam randi channel నుంచి కోరుకుంటున్నాను. ఇక మన విషయానికి వస్తే ఈ Chuddam randi YouTube ఛానల్లో నేను డైరెక్ట్ చేసి నటించిన మొట్టమొదటి షార్ట్ ఫిలిం అంజిమామ గంజి అల్లుడు రిలీజ్ కాబోతుంది. 14వ తారీఖు జనవరి ఉదయం 8:10 కరెక్ట్గా నా Chuddam randi ఛానల్లో రిలీజ్ చేయబోతున్నాను. 100% ఎంటర్టైన్మెంట్ కామెడీగా ఉంటుంది. మా తొలి ప్రయత్నాన్ని చూసి మీరు ఆదరించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా ఈ నా సామి రంగకు అంజిమామ గంజి అల్లుడుకు లింక్ ఏంటి అని మీరు ఆలోచిస్తున్నారు. మీకు ఈ థాట్ కూడా వచ్చింటుంది, దాన్ని కూడా నేను చెప్తాను. అంజిమామ గంజి అల్లుడులో అంజి అనే క్యారెక్టర్ నేను చేశాను, అంజిమామగా నేను నటించాను. నా సామిరంగ సినిమాలో అంజిగా అల్లరి నరేష్ గారు నటించారు. అక్కడ అంజి, ఇక్కడ అంజి. ఆ సినిమా కూడా 14 రిలీజ్ కాబోతుంది. మన షార్ట్ ఫిల్మ్ కూడా 14 రిలీజ్ కాబోతుంది. అందువల్ల అతను అల్లరి నరేష్ కాబట్టి ఒక లెవెల్లో అంజిగా ఒదిగిపోయి ఉంటాడు. మనం ఇంకా కొత్త కాబట్టి అంజి మామగా నేను ఎలా నటించానో మీరే చెప్పాలి ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా ఉంటుంది. అందువల్ల నేను నా సామిరంగకి అంజుమామ గంజలకి కొంచెం లింక్ పెట్టాను అంతే, వేరే ఇదేం లేదు. చాలా అద్భుతంగా ఉంటుంది. షార్ట్ ఫిల్మ్ అయితే పక్కా 100% నవ్వుతారు మీరు. కొత్త యాక్టర్ మన అబ్దుల్ మహమ్మద్ అనే ఒక ఆయన యాక్టింగ్ చేశాడు. ఆయన వచ్చి ఏఎం విహార్ అని youtube ఛానల్ పెట్టుకునేసి టూర్స్ ట్రావెల్స్ అన్నీ చేస్తున్నాడు. నిన్న నేదో యమదొంగ జూనియర్ ఎన్టీఆర్ గారి డైలాగ్ ఇరగ తీసేసి ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో పెట్టేశాడు. పర్వాలే, అతను కూడా మంచి నటుడుగా ఇంప్రూవ్ అవుతాడు. అంతేకాకుండా రేపు సాయంత్రం 5 గంటలకు మన Chuddam randi YouTube ఛానల్లో మా రెండవ షార్ట్ ఫిలిం తాగుబోతుల రచ్చ రంబోలా టీజర్ కూడా రిలీజ్ చేస్తున్నాను. తాగుబోతులుగా నిజంగా తాగినట్టు నటించారు మన పిల్లలంతా, కొత్త వాళ్ళు. సూపర్గా ఉంటుంది. నవ్వి నవ్వి నవ్వలేక మీరంతా హాయిగా ఎంజాయ్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఆ తాగుబోతుల రచ్చ రంబోలా కూడా 17వ తారీఖు రిలీజ్ కాబోతుంది. ఆ షార్ట్ ఫిల్మ్లో కూడా నూతన నటులు శశికుమార్, శివకుమార్, అంతేకాకుండా అబ్దుల్ మరియు మహేష్ మరియు ఇంకొక అబ్బాయి, అతని పేరు కాంతరాజు ఏమో ఉంది, అతను కూడా యాక్టింగ్ చేశాడు. వారితో పాటు కూడా క్లైమాక్స్ సీన్లో నేను వస్తాను, నా సీన్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు షార్ట్ ఫిల్మ్లు చూడండి. మరియు మంచి మంచి sentiment short films, comedy short films, మంచి మంచి కొత్త కంటెంట్ వెతుక్కొని ఇంకా కంటిన్యూగా నేను షార్ట్ ఫిల్మ్స్ ప్రొడ్యూస్ చేసి, డైరెక్ట్ చేసి, యాక్టింగ్ చేసి మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను. మీ ఆదరణే మాకు శ్రీరామ్ రక్ష. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్లో వచ్చిన ప్రతి ఒక్క షార్ట్ ఫిల్మ్ కానీ వీడియోస్ కానీ మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి. ఇక మరొక live తో కలుస్తా ఉంటా. మీ ఆర్సీ మౌలి అరుణ్. Chuddam randi YouTube channel. ముందుగా నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మర్నాడు Chuddam randi షార్ట్ ఫిల్మ్ Chuddam randi YouTube ఛానల్లో అంజమామ గంజి అల్లుడు షార్ట్ ఫిల్మ్తో మీ ముందుకు వస్తాను. మీ ఆర్సీ మౌలి అరుణ్. బాయ్.